అందరికీ నమస్కారం. ఢిల్లీ హైకోర్టులో సాక్షి మీడియాకి ఎదురు దెబ్బ తగిలినట్టు కూడా తెలుస్తోంది. సో దీనికి గల కారణాలు ఎందుకంటారు ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మన జర్నలిస్ట్ జగదేవ్ గారు స్టూడియోలోనే ఉన్నారు, ఇంటర్వ్యూలోకి వెళ్దాం. హలో సార్, నమస్కారం.
నమస్తే జకీర్.
ఎస్ సార్, ఏంటి సాక్షికి ఎదురు దెబ్బ?
యాక్చువల్గా వైసీపీ మీడియాకు సంబంధించిన కథనాలు ఎలా ఉంటాయంటే, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ సంస్థకు సంబంధించిన ఏదైనా కేసు వచ్చిందనుకోండి, వెంటనే వాళ్ళు రామోజీరావు గారికి సంబంధించిన ఏదోటి రాయడం, వాళ్ళకి సంబంధించిన ఏదో స్కామ్లు ఇరుక్కున్నారనుకోండి, వెంటనే ఆ స్కామ్కి సంబంధించిన వార్త రాయకుండా చంద్రబాబు నాయుడు గారు ఎలా చేశారు, చంద్రబాబు నాయుడు గారితో కలిసి కుంభక్కి ఎలా చేశారు, ఆయనతో పాటు ఉన్న నాయకులు ఎలా చేశారు. ఇదే ఇప్పుడు ఎలా ఉందంటే, బాబు నువ్వు ఫలానా దొంగతనం చేశావు కదా అని అడిగామనుకోండి, నువ్వేం చెప్పాలి? చేశానా చేయలేదా అది చెప్పాలి.
ఎస్, అవును.
ఇప్పుడు ఫలానా వీధిలో ఫలానోడు జ్యువెలరీ షాపులో దొంగతనం చేశాడు, లేదంటే ఆ షాపింగ్ మాల్లో దొంగతనం చేశాడు, అదే నీకు అడిగాడు? నిన్ను పాయింట్అవుట్ చేసి నువ్వు దొరికావురా దొంగగా, నువ్వు దొంగతనం చేశావా అని అడిగితే నువ్వేం చెప్పాలి? లేదు నేను చేయలేదు, కావాలంటే ప్రూవ్ చేయండి, ఇది కదా మాట్లాడాలి. అది వదిలేసి పలానా పక్క వీధిలో ఎల్లయ్య అక్కడ దొంగతనం చేశాడు, ఎదిరింటి వాడు సుబ్బయ్య అక్కడ దొంగతనం చేశాడు, ఇది చెప్తారు. అది కూడా ఎలాగా, ఎక్కడ వాళ్ళకి ఇమేజ్ డ్యామేజ్ అయిపోయి వాళ్ళకి పెరిగిపోతుందో అని. సో ఇప్పుడు కల్తీ నెయ్యి వ్యవహారం చూసుకోండి. కల్తీ నెయ్యికి సంబంధించి దేశం కాదు ప్రపంచమంతా కోడై కూస్తుంది. పామోలిన్ను, పామాయిలు, లాక్టిక్ యాసిడ్ లాంటివి ఏవేవో ఉన్నాయని చెప్పారు కదా. దానికి ఇంకా మూడే గుర్తున్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. అది Republic channel, Times of India, Hindustan Times, NDTV, Aaj Tak, ఇవన్నిట్లో కూడా మొత్తం డిస్కషన్ మీద డిస్కషన్లు వచ్చి పెడితే, ఇక్కడ వచ్చిన ఒక మేధావి, ఆయన ఒకప్పుడు లాయరు, ఆయన ఒకడు, వీళ్ళొకరు, నెయ్యిలో జంతువుకు సంబంధించిన కొవ్వులు కావలేదే, అది ఎక్కడ ఛార్జ్షీట్లో లేదే, మరి ఛార్జ్షీట్లో ఉన్న మిగతా 90 పాయింట్లు మాట్లాడరే అంటే ఇలాంటి బిలిబిత్తిరి తెలివితేటలు ప్రదర్శిస్తూ ఉంటారు.
ఎస్.
అయితే ఇక్కడ ఎప్పుడు ఏది వచ్చినా, ఇప్పుడు ఆల్రెడీ నెయ్యి వ్యవహారం ఏదైతే ఉందో, బోలే బాబా ఏది ఆ జైన్ బ్రదర్స్ చేసిన స్కామ్కి సంబంధించి ఆల్రెడీ మరాఠాలో, అది మహారాష్ట్రలో షిరిడి సాయి దేవాలయానికి చేసింది, అక్కడ అప్రూవ్ చేసుకొని మేము ఇలాంటిదే ఇస్తాము చూడండి, మంచి వాసన గల నెయ్యి, సువాసన స్వచ్ఛమైన ఆవు నెయ్యి అని చెప్పి ఇక్కడికి అప్రూవ్ చేసుకొని దానికి ఏ నిబంధనలు తొంగలో తొక్కి చేశారు. సో ఈ బోలే బాబా నెయ్యికి హెరిటేజ్కి సంబంధం ఉంది అనేగా వీళ్ళు వార్తలు. ఎందుకు వీళ్ళు వేసే బురదని తుడుచుకోవడానికి టైం సరిపోవట్లేదు, అందుకే ఏం చేస్తున్నారు, ఈ బురద తీసి పక్కోడి మీదకి వేసే ప్రయత్నం చేస్తున్నారు కదా. వేస్తున్నప్పుడు ఏమైంది, బోలేబాబా హెరిటేజ్కి సంబంధం ఏంటి? ఎప్పుడో హెరిటేజ్ పెట్టారు చంద్రబాబు నాయుడు గారు, అది ఆయింది అది ఆయింది అని ఇప్పటికీ అదే రుద్దుడు.
మొన్న వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ధర్నాలు జరిగితే ఎక్కడికక్కడ చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు అంత రాస్తారోకోలు నిర్వహిస్తే వీళ్ళు ఎక్కడో అవుట్కట్స్లో పెట్రోల్ బంకు పక్కన ఉన్న ఒక హెరిటేజ్ చూపించి వాళ్ళ సొంత హెరిటేజ్ కూడా ఓపెన్ చేసింది, ఎక్కడా బంద్ జరగలేదు, ఇదంతా టీడీపీ నాటకం అని చెప్పి రాశారు. అది ఎక్కడ అవుట్కట్స్లో హైవే పైన ఒక పెట్రోల్ బంక్ కాకుండా హెరిటేజ్ అంటే వీళ్ళ కథనాలన్నీ ఇలా ఉంటాయని చెప్తున్నా. తర్వాత ఇప్పుడు భోలే బాబాకి హెరిటేజ్గా కంపేర్ చేశారు.
ఓకే.
హెరిటేజ్ ఇప్పుడు వీళ్ళది కాదు, అందులో బాబుగారి కోడలు బ్రాహ్మణి, అదే మన బాలయ్య గారు అమ్మాయి, ఆవిడ సమ్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఏదో ఆవిడ. సో అలాగే భువనేశ్వర్ గారు కూడా ఏదో పదవిలో ఉన్నారు. సో వాళ్ళు చేసే విధులు వాటికి, వాళ్ళ పనులకి వాటికి జీతం పే చేస్తుంది. ఒక హెరిటేజ్ సంస్థ తీసుకుంది, దాన్ని సంథింగ్ ఫార్చ్యూన్ గ్రూప్ ఎవరో టేక్ఓవర్ చేసినట్టుకున్నారు దాన్ని. సో ఇప్పుడు దానికి భోలే బాబాతో లింక్ పెట్టి మాట్లాడితే వాళ్ళు ఊరుకుంటారా? వెంటనే ఏం చేశారు, పరువు నష్టం దావేశారు 100 కోట్లకి. కోర్టు ఏం చెప్పింది, మీరు భోలే బాబా డైరీకి సంబంధించి మీరు హెరిటేజ్తో పోల్చారా? పోల్చాము. అయితే పరువు నష్టం దావా కడతారా లేదా అంత మీరు చేసిన వీడియోలను డిలీట్ చేస్తారా అంటే చచ్చినట్టు డిలీట్ చేయాల్సిందే. ఈ మొత్తం న్యూస్లో వచ్చినవి, తర్వాత యూట్యూబ్లో పెట్టుకున్నవి, లేదంటే వీళ్ళు ఫ్యాన్స్ ఎవరెవరు పెట్టినవి, వాటన్నిటి మీద కూడా బ్యాండ్ బాజా మోగింది. ఇప్పుడు దీనికి మరి ఏం సమాధానం చెప్తారు? దాన్ని కూడా ఇప్పుడు వాళ్ళు వార్తగా ఇస్తారా? ఎవరే పరువు నష్టం జరిగింది అయ్యో అని ఇస్తారా? ఎవరే?
ఇవ్వరు.
జనరల్గా ఎలక్ట్రానిక్ మీడియా అయినా ప్రింట్ మీడియా అయినా ఏదైనా ఒక వార్త రాసేటప్పుడు దానికి సంబంధించిన చిన్న ప్రూఫ్ అయినా ఉండాలి. లేకపోతే అటువైపు ఎవరైతే వార్త రాసినప్పుడు దాంట్లో నిజంగా ఎదుటి వాళ్ళ మనోభావాలు కానీ అది తప్పుడు వార్త కానీ అయితే ఆ పార్టీ వాళ్ళు పరువు నష్టం దావా వేస్తారు. వేసినప్పుడు తోకజాబు ముడుచుకోవాల్సిందే. ఇక్కడ అలాగే అయిందట కదా, చంద్రబాబు నాయుడికి స్కామ్ చేశారట కదా, చంద్రబాబు నాయుడు గారిని ఏదో ఇరికించి జైల్లో పెట్టేశాము అంటే కాదు, ప్రూఫ్స్ ఏవి? చంద్రబాబు నాయుడు గారిని 52 రోజులు 53 రోజులు జైల్లో పెట్టారు, దానికి సంబంధించి ప్రూఫ్స్ ఏవి?
ఎస్.
ఆ పొద్దున్నే ఆయన రిలీజ్ అయిన పొద్దున్నే గవర్నమెంట్ పోతుందని అర్థమైపోయి ఆ ఎవడైతే ఇన్వెస్టిగేషన్ చేశాడో ఆఫీసరు గౌహతికి ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోయాడు సమ్ డిప్యుటేషన్ మీద దేని మీద. ఆయన కింద అసిస్టెంట్లు చంద్రబాబు నాయుడు గారి మీద క్రియేట్ చేసిన సాక్ష్యాలన్నీ కూడా తగలబెట్టేశారు, అగ్గిపుల్ల పెట్టి. ఎందుకు తగలబెట్టేశారు? అవి క్రియేట్ చేసిన పత్రాలు.
ఎస్.
నిజంగా నిజమైతే కోర్టుకు వెళ్ళొచ్చుగా. కోర్టుకు వెళ్తే ఇవి క్రియేట్ చేసిన ప్రూవ్ అయితే పెట్టినోడికి సగము ఇది అవుతుంది, మొత్తం వాడి ఉద్యోగం పోతుంది. ఆ అయిపోయి ఇప్పుడు ఏదైతే మొన్న శ్రీలక్ష్మి గారికి ఏదైతే సుప్రీంకోర్టులో చొక్కెదురైందిగా, ఆవిడ ప్రతిసారి డిశ్చార్జ్ పిటిషన్ పెడుతుందంట, నాకు ఆ ఓబులాపురం గనులకు సంబంధించి నాకు ఏ సంబంధం లేదు, ఏ సంబంధం లేదు, నన్ను వదిలేయండి అని. అమ్మ నువ్వు ఐఏఎస్ ఆఫీసర్ తల్లివి, నీకు సంబంధం లేకుండా, నువ్వు సంబంధం లేకుండానే నీకేం తెలియకుండానే సంతకాలు పెడతావా?
అని అడుగు ప్రశ్నిస్తారు కదా. అంటే లోపల వాదనలు ఏమో జరిగే తెలియదు. సో ఇది డిశ్చార్జ్ పిటిషన్ చెల్లదని కొట్టేసిందంట. సో అలాగే ఇప్పుడు ఐపీఎస్ ఆఫీసర్ కూడా ఈ తల చుట్టుకుంటుంది కూడా. సో ప్రతీది కూడా నెగిటివ్గా రాసేసి నాకంటూ ఒక పత్రిక ఉంది కదా, నాకంటూ ఒక పేపర్ ఉంది కదా అని నోటుకొచ్చినట్టు రాస్తానంటే ఎంతవరకు యాక్సెప్టబుల్? జనాలు ఎంతవరకు చూస్తారు? పోనీ చూశారు అనుకుందాం, ఎవరు? కొద్దిపాటి జనాలే. ఇంకా ఆ డబ్బులు తిన్నవాళ్ళు, లేదంటే ఫేవర్గా ఉన్నవాళ్ళు, లేదంటే అభిమానం ఉన్నవాళ్ళు ఇంకా అది రాస్తారు, చేస్తారు. లేదా ఎవరైతే ఇప్పుడు ఆర్టికల్ రాస్తున్నారో వాళ్ళకి ఇంకా ఆప్షన్ లేదు, ఉద్యోగం తప్పదు. ఉద్యోగం ఆడు ఎవడైతే నమ్ముకున్నాడో స్వామి భక్తితో చెయ్యాలి, అలా చేస్తున్నారేమో. దాంట్లో నేను తప్పు పట్టట్లేదు ఆ జర్నలిస్టులు కానీ లేదంటే ఆ సబ్ ఎడిటర్లను కానీ.
Yes sir.
So కాకపోతే ఉన్నది లేనట్టుగా క్రియేట్ చేసి రాయడానికి ఒక హద్దు ఉంటుంది. ఆ హద్దు మీరి ప్రవర్తిస్తే అందరూ కామ్గా ఊరుకోరుగా.
అవును.
హెరిటేజ్ ఊరుకోలేదు. ఇప్పుడు వేసింది కూడా హెరిటేజ్ వాళ్ళు వేశారు. మళ్ళీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు వేశారో లోకేష్ వేశారో కాదు, హెరిటేజ్ సంస్థ ఏం వేసింది? బాబు ఇది దీనికి మాకు సంబంధం ఏంటి, ఎందుకు మా మీద రుద్దుతున్నారు, మాకు ఆ బోలే బాబాతో ఎందుకు కంపేర్ చేస్తున్నారు? ఇప్పుడు ఎక్కడ ఏ మాల్కి వెళ్ళినా ఎక్కడ చూసినా హెరిటేజ్ ప్రొడక్ట్స్ ఉన్నాయా లేదా? ఇప్పుడు చాలామంది అబ్జర్వ్ చేయండి, హెరిటేజు మిగతా పాల ప్యాకెట్ల కన్నా ఒక రూపాయి ఎక్కువే ఉంటుంది. ఎందుకు ఆ క్వాలిటీ మెయింటైన్ చేయకపోతే రూపాయి ఎక్కువ పే చేసి కొనుక్కుంటారు వీళ్ళు? పాల ప్యాకెట్లు 30 రూపాయలు దొరికినవి ఉన్నాయి, 32 రూపాయలు దొరికినవి ఉన్నాయి, 35 రూపాయలకి దొరికినవి ఉన్నాయి హాఫ్ లీటర్.
ఎస్.
మరి మస్కతీ కూడా ఎందుకు అంత రేటు పెట్టుకుంటారు జనాలు?
అవును.
సో ఆ క్వాలిటీ క్వాంటిటీ మెయింటైన్ చేస్తారు కాబట్టి హెరిటేజ్కి మస్కతీకి ఆ వాల్యూ ఉంది. మిగతా లేవని కాదు. దాంతో కొంచెం ఇప్పుడు మున్సిపాలిటీ ఒక టౌన్లో ఒక రకమైన రేటు ఉంటుంది, సిటీస్లో ఒక రకమైన రేటు ఉంటుంది, పల్లెటూరులో ఒక రకమైన రేటు ఉంటుంది, అక్కడ ఉండే పరిస్థితులు బట్టి, అవునా కాదా, ట్యాక్స్ ప్రకారం. సో అలాగా క్వాలిటీ క్వాంటిటీ ఉంది కాబట్టే హెరిటేజ్ ఆ ఛార్జ్ చేయగలుగుతుంది. అంత కాన్ఫిడెన్స్గా ఉంది కాబట్టే బోలే బాబాతో కంపేర్ చేసినందుకు పరువు నష్టం దావా వేసింది. మొత్తానికి ఆ ఛానళ్ళు ఆ పత్రిక తోక ముడిచింది. ఇప్పుడు మరి ఏమైనా చూద్దాం, ఇంక దీన్ని ఇంకోలాగా మార్చి రాస్తారేమో చూడాలి. మేధా సంపత్తికి జోహార్లు. నిజంగా ఇంకోలాగా రాస్తే మళ్ళీ ఇంకెవడో మొట్టికాయ వేస్తాడు, అప్పుడు దిగొస్తారు.
Okay.
చూద్దాం మరి.
Okay sir, thank you.